మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఇది మనకి Chengicherla లో సేల్కి వచ్చింది. One nought three square yards, north ఫేస్లో ఉంటుంది. ఇది ఒక two BHK house. మనకి హౌస్ ముందు వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ వచ్చిందండి. ఇది fifteen point five into sixty డైమెన్షన్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. లోపల ప్లానింగ్ వచ్చేసరికి మనకి ఎంటర్ అవ్వడంతోనే ఒక పార్కింగ్ ఏరియా వచ్చింది. అండ్ లోపల ఒక hall, kitchen and puja area, two bedrooms with attach bathrooms. ఇది టోటల్గా హౌస్ ప్లాన్. ఇది ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. ఆల్ బ్యాంక్స్లోను కూడా ఎలిజిబుల్ ఉంటుంది. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.